జనరల్గా ఉన్న కంపారిజన్ ఏంటంటే ఇండస్ట్రీలో సావిత్రి గారు, వాణిశ్రీ గారు, జయసుధ, ఫుల్ స్టాప్ అక్కడికే, ఇంక మళ్ళీ కంటిన్యూటీ లేదు దానికి. వాళ్ళిద్దరితో ఉన్న అనుబంధం చెప్పండి, మీ మీకు ముందున్న ఆ ఇద్దరితో ఉన్న అనుబంధం.
సావిత్రి గారు ఆ, తమిళ సినిమా ఒకటి చేశానండి ఆమెతో, నాకు మదర్గా యాక్ట్ చేశారు.
ఆల్మోస్ట్ మీరు వచ్చేప్పటికే ఆవిడ కెరీర్ దాదాపు అంత్య దశలో ఉంది కదా.
I she was not keeping well also at that time.
Okay
So hardly any interaction పెద్దగా లేదు.
ఓకే.
Then ఈ అరంగేట్రం అన్న తమిళ సినిమాని తెలుగులో దాని విచిత్ర ఏదో జీవితం అండి, ఏదో జీవితం, ఏం జీవితం గుర్తులేదు నాకు, సంథింగ్. గుళ్ళపల్లి నాగేశ్వరరావు గారు తెలుసు కదా, వెరీ వాస్తు ఇది అంత వెరీ ఫేమస్.
విన్నాను. అవును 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 అవును.
బట్ ఆయన actually is a producer. So ఆ సినిమా ఆయన తీశారు. దాంట్లో ఆ, తమిళ్లో తమిళ్లో ఆవిడ చేయలే కానీ సావిత్రి గారు తెలుగులో సావిత్రి గారు చేశారు నాకు మదర్గా. అప్పుడు కూడా చాలా తక్కువ ఇంటరాక్షన్. అంటే ఇంకా చాలామంది మేము కూతుర్లు కదా, ముగ్గురు కూతురు నలుగురు, ఎక్కడ గుడ్ మార్నింగ్ నమస్కారం అమ్మా, బాగున్నామ్మా అంతే. She was more into not very into not keeping really keeping well. So she was tired and she lost that ఇది అప్పటికే.
లైఫ్లో
అందువల్ల పెద్ద ఇంట్రాక్షన్ ఏం లేదు. వాణిశ్రీ గారు అంటే వాణిశ్రీ గారితో నేను నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ వాణిశ్రీ గారు. అది కృష్ణవేణి, ఆ సినిమా ఈ సినిమా అదంతా. దాని తర్వాత పిక్చర్ చేశాను, ఇది పాట ఎదురీత. దాంట్లో వాణిశ్రీ గారు, రామారావు గారు, నేను ఒక క్యారెక్టర్ చేశాను, హిందీ రీమేక్ ఆ సినిమా.
అవును
దాని తర్వాత మళ్ళీ వాణిశ్రీ గారు, నాగేశ్వరరావు గారు, నేను, అది రీమేక్ దాగ్ అని ఒక పిక్చర్, షర్మిలా ఠాగూర్ రాఖీ యాక్ట్ చేశారు,
అవును అవును అవును.
ఆ సినిమా చేసాం. అట్లా వాణిశ్రీ గారితో, వాణిశ్రీ గారు కొంచెం చెప్పారు, జయసుధ ఇట్లా చెప్పాలి కొంత అట్లా అని కొంచెం బిగినింగ్ డేస్లో కొంచెం సపోర్ట్ చేసి నేర్పించేవారు వాణిశ్రీ గారు. ఫెంటాస్టిక్. I mean ఆ రోజుల్లో వాళ్ళందరినీ చూస్తే ఒక హీరోయిన్ అంటే హీరోయిన్ వచ్చినట్టే ఉంటుంది మనకు. The aura of heroine. ఇట్లా దిగుతున్నారంటే జయలలిత గారిని వీళ్ళు కార్లోంచి ఇట్లా దిగితేనే ఏదో ఒక మహారాణి దిగినట్టు, క్వీన్ దిగినట్టు. వాణిశ్రీ గారు కూడా అట్లాగే.
జయలలిత గారితో అనుబంధం ఉందండి?
Yeah yeah we did we did only one film అండి, నేను జయలలిత గారు. బట్ we use to, ఆమె షూటింగ్కి అవుట్డోర్కి వెళ్ళేటప్పుడు అదే చోట మాకు షూటింగ్లు జరిగేది.
Okay.
So we used to stay in same hotel. So అట్లా two three times we became quite close.
చాలామందిని అడిగాను, ఆవిడ చాలా రిజర్వ్డ్గా ఉండేవాళ్ళు అట్లా చెప్తారు కదా, నిజమేనా అండి?
Yeah, మాట్లాడరండి, చాలా తక్కువ, very reserved. Reserved in sense
అంటే ఆవిడ పని ఆవిడ చేసుకోవటం అనేది.
అంటే వేవ్ లెంత్ డిఫరెంట్గా ఉంటే కష్టం అండి ఇది అంతే. సో ఆవిడ పని, she's she's also she reads lot.
చదివేవారు, ఎక్కువ పుస్తకాలు చదువుతారు, అది పలకరిస్తే పలకరిస్తారు, కూర్చొని మాట్లాడితే మాట్లాడతారు. And especially when we went to this outdoor, అప్పుడు అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఆ రోజు ఆమెకు షూటింగ్ లేదు, నాకున్నింది షూటింగు, పక్క పక్కనే రూములు. సో నాకు ఒంట్లో బాగాలేదు, ఫీవర్, హై ఫీవర్, షూటింగ్ జరుగుతున్నది నేను లేకపోయినా. సో మా నాన్నగారు అంతా మా ఆ రోజు అంతా మనం ఇడుకులో అదే కొలోన్ నీళ్ళలో వేసి కర్చీఫ్ పెట్టి మనం పెట్టుకుంటాం కదా, అట్లా మా నాన్నగారు హీ మా నాన్నగారు వచ్చారు, మా మదర్ రాలే.
అవును అవును అవును.
సో ఆయన ఇట్లా పెట్టేసి వెళ్ళి బయట నించుని, సో అట్లా ఆ రోజు నేను షూటింగ్కి వెళ్ళకపోతే she came four o'clock there was knock. మా నాన్న అన్నారు, ఆయన నేను కిందకి వెళ్ళేసి వస్తా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ రూమ్లోనే కూర్చుని ఉన్నా తగ్గిపోతుందిలే అలా అనేసి. She knock, she came inside, can I come in she said. అది పక్కన వచ్చి కూర్చుని మళ్ళీ ఆ నీళ్లు మార్చి she took care of me that ten fifteen.
Very good,
మా నాన్నగారు వచ్చినంతసేపు she was there
wonderful experience.
ఊటీలో అనమాట, ఎక్కడ లేదు.
మీరు ఎప్పుడు చెప్పినట్టు కూడా లేదు ఇది మీడియాలో.
So I was so this so sweet she was. So ఇప్పుడు ఎలా మాట్లాడతారు, మాట్లాడేవారు ఆమె అప్పుడు కూడా అదే the style of speech కానీ the speaking విధానం కానీ ఏది మారలేదండి. ఆమె అదే స్టైల్, అదే వాకింగ్ నుంచి, కూర్చోవడం నుంచి, మాట్లాడడం నుంచి, ఈచ్ వర్డ్. ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మార్పులు ఏం లేదు.
క్లియర్గా. అవును, ముత్యాలు రాలినట్టే.
This is how she used to speak even when she was అంత టాప్ హీరోయిన్గా ఉన్నప్పుడు.
అవును. ము
సో అందువల్ల ఏ సినిమా చేసింది ఒక సినిమా, ఆమె హండ్రెడ్ పిక్చర్ మేము ఇద్దరం కలిసి చేస్తాం, బాగ్దాద్ పేరళగి అని, జయలలిత గారి హండ్రెడ్ పిక్చర్. అట్లా పరిచయం.
రామచంద్రన్ గారు హీరోనా అండి అందరూ?
నో నో జయలలిత గారే హీరోయిన్, అప్పటికి లేదు ఆయన.
ఓకే, ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు, సెవెంటీ టూకే వెళ్ళిపోయారు కదా.
అవును అవును అవునవును. సో ఆమె హీరోయిన్, హీరోకి పెద్ద క్యారెక్టర్ లేదు. She it's heroine oriented film, Baghdad Perazhagi, Perazhagi అంటే బ్యూటీ ఆఫ్ బాగ్దాద్.
okay, అర్థమైంది అది. అవును అవును
సో అట్లా జయలలిత గారు పరిచయం. దాని తర్వాత ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా ఎక్కడ చూసినా, ఎక్కడ పెళ్ళిలో చూసినా కూడా అయిపోతారు నన్ను చూస్తే ఆమె. Chill sir how are you come అట్లా అని. అలాగే ఈవెన్ వాళ్ళ అదేంటి later on we wanted to do a serial. So Jaya టీవీలో కూడా మాకు ఆమె సీరియల్ ఇప్పించారు త్రూ జయలలిత గారు. జయా టీవీ అంటే అది ఛానల్ సపరేట్, దానికి సపరేట్ సీఈఓ అంతా ఉంటారు.
అవును.
సో ఛానల్ ద్వారా వెళ్తే మనకి రాదు సీరియల్, కష్టం, వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది కదా.
అవును
పైగా జయసుధ అంటే వాళ్ళకి పెద్దగా, నేను అప్పటికి ఇంకా తెలుగులో నేను చెప్పేది ఇక్కడ టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ చెప్తున్నాను నేను.
అవును. ఓకే.
సో జయసుధ అంటే అప్పటికి తమిళ్లో అసలు లేను నేను, చేయట్లే, సినిమాలే లేవు కదా టూ థౌజండ్ ఫైవ్కి లేను అస్సలు. సో వాళ్ళకి పెద్దగా ఎవరికి తెలీదు జయసుధ అంటే.
బట్ ఎట్లా, so I want to do a serial అనేసరికి it is through her. అప్పుడు మనకి హ్యా సినిమాలు కూడా పోయాయి, హ్యాండ్స్ అప్ పెద్ద ఫ్లాప్ అయింది. సో ఫైనాన్షియలీ చాలా టఫ్ డేస్ అది. సో గుడ్ సీరియల్ ఏదన్నా చేస్తేనో ఈ కీప్స్ అంటే భయం వేసింది. రెండు మూడు సినిమాలు ఫాట్ ఫాట్ అయిపోయి మొత్తం ఫైనాన్స్ సినిమాలు పోయిందని నేను ఇమీడియట్గా నెక్స్ట్ పిక్చర్ తీయడానికి భయపడతాం.
అంతే కదా! అంతే కదా!
So what to do as a producer, my husband has to do some work అలా అది అనేసరికి it went message went to her.
హ్మ్.
And ఆమె చాలా బిజీగా ఉన్నారు అప్పుడు, ఆమె కలవడానికి కూడా కుదరలేదు ఆమెకి.
హ్మ్. హ్మ్.
నేను కూడా కలవాలని ప్రయత్నం చేసినా కూడా మెసేజే వెళ్ళింది. ఆమె అన్నారు ఏం పర్వాలేదు, టూ బిజీ అంటే మా టైమింగ్స్ కుదరలే ఆమెకి అనేసి, ఏం పర్వాలేదు చెప్పండి, ask her not to worry, it will be done అంతే.
హ్మ్. హ్మ్.
సో శశికళ గారు షీ మా she spoke, she and her brother ఎవరు ఉన్నారు, వెంట్ హోమ్.
హ్మ్.
జయలలిత గారి ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి పిలిపించారు. పిలిచి ఏంటమ్మా చెప్పారు ఇట్లా వచ్చింది, అమ్మ అమ్మ చెప్పారు మీకు సీరియల్ ఇమ్మని చెప్పారు అమ్మ అట్లా అడిగింది శశికళ గారు. ఓ సో హ్యాపీ అండి.
తెలుగు మాట్లాడతారండి శశికళ కొంచెం కొంచెం?
నో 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 తమిళ్లో మాట్లాడుకున్నాం.
ఓకే.
నేను చెన్నై అందరూ తమిళే మాట్లాడుకుంటాం.
అవును. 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 అవును.
అండ్ she said చెప్పారు అమ్మ కుడుకుసనాగా it's done అన్నారు. సో ఫార్మాలిటీస్ అంతా చేసి, and she also help me to start also. It will be financial, it will be very difficult to others. Even that also she took care,
అంతే. కష్టకాలంలో ఆదుకున్న వాళ్ళే భగవంతుడు.
she took care. అందుకే when she passed away that day I was not feeling well. But I ఇప్పుడు వరకు I don't believe అండి that she passed away.
హ్మ్. ఆ టైంలో మీ మీద జయబాదురి గారి ప్రభావం కొంత ఉంది కదండీ! ఆవిడ వే ఆఫ్ డ్రెస్సింగ్‌ని మీరు కొంచెం ఇష్టపడేవాళ్ళు. అట్లా ఉంది కదా?
అవును అవును, అంటే జ్యోతి నుంచే అలా ఉంటుంది, పొడుగు జడ, కాటన్ శారీస్ ఇవన్నీ ఎక్కువ ఆవిడ ఎక్కువ ఆమె ఆమె ఇన్స్పిరేషన్ నాకు.
కాటన్ శారీస్, కాటన్ శారీస్.
సో అందువల్ల అందరూ ఏమనుకునేవారంటే ఈ అమ్మాయి చాలా న్యాచురల్గా, అంటే ఆమెలాగా ఉండాలి అంటే నా నేను అంటే చీర కట్టుకుంటే నాకు ఇప్పటికైనా I love cotton saris.
హ్మ్.
ఇప్పుడు ఆ సంబంధం ఉండదు, బట్ కొంచెం అట్లా ఫాలో అయ్యేదాన్ని, జయబాదురి గారు ఫాలో అయ్యేదాన్ని.
అంటే నటనలో ఆవిడ శైలి వేరు, మీ శైలి వేరు అనుకోండి. ఇంకెవరి ప్రభావం ఉందండి మీ మీద?
అంటే అప్పుడప్పుడు ఏ స్మితా పాటిల్, షబానా, రేఖ, బ్లౌజెస్ ఎంత అంటే రేఖ ఆమె. పైగా రేఖ నేను ఎక్కువ నా క్యారెక్టర్స్ తెలుగులో, హిందీలో ఆమె ఎక్కువ చేసేది, ఆమె క్యారెక్టర్స్ హిందీ నుంచి తెలుగు రీమేక్ చేసేటప్పుడు నేను ఎక్కువ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడు ఎప్పుడు ఆమె అంటారు, భలే పడుతుందిలే నీ క్యారెక్టర్స్ బా అని.
ఎప్పుడైనా ఈ రేఖ, హేమమాలిని వీళ్ళంతా కలిసినప్పుడు మీతో ఏ లాంగ్వేజ్‌లో మాట్లాడతారు?
హేమమాలిని గారు పెద్ద పరిచయం లేదండి.
హ్మ్.
కనిపి కనిపించినప్పుడు ఏదో పెద్ద అంత ఇది లేదు.
అంటే తెలుగు వాళ్ళే కదా అని ఆ ఉద్దేశంతో అడుగుతా.
అంటే హేమమాలిని తెలుగు, తమిళియన్.
అదే రేఖ రేఖ గారు.
రేఖ గారు తెలుగులో మాట్లాడతారు.
Okay.
She speaks in Telugu. నేను రేఖ, మరి నేను ప్రొడ్యూసర్ కదా, ఆమెని సినిమా ఆమె పెట్టి సినిమా తీసాం కదా, మేరా పతి సిర్ఫ్ మేరా హై, నితిన్ కపూర్, నా మొగుడు నాకే సొంతం, నితిన్ కపూర్ గారు ప్రొడ్యూసర్.
అవును. నా మొగుడు నాకే సొంతం.
నేను అసలు మొత్తం ప్రొడక్షన్ అంతా నేనే చూసుకున్నాను అప్పుడు.
ఎలా ఉండేది మీరు చేసిన క్యారెక్టర్ ఆవిడ అలా చేస్తూ సెట్‌లో?
అసలు మనకు అది ఉండదండి, వాళ్ళు ఏం యాక్ట్ చేసినప్పుడు రేఖ అంతా మనం అసలు ఆలోచించడానికి, ఎందుకంటే ఆమె కూడా కొన్ని దీంట్లో నాకు ఇన్స్పిరేషన్, she wonderful actress ఆమె. ఇంకా అక్కడ వెళ్ళేసరికి ప్రొడ్యూసర్ కదా, ఈ కాస్ట్యూమ్స్ ఆ కాస్ట్యూమ్స్ వాళ్ళు వస్తున్నారా, ప్రొడక్షన్ చూసుకునేవాళ్ళం కదా, భోజనాలు వచ్చిందా, కరెక్ట్ టైం బ్రేక్.
ప్యూర్ ప్రొడ్యూసర్‌గా ఉంటే ప్రొడ్యూసర్ అంతే.
మా ఆయన ప్రొడ్యూసర్, నేను ప్రొడక్షన్.
<laughs> ఏదైనా అంతే కదా!
అంటే ప్రొడక్షన్ అంటే కాస్ట్యూమ్స్ అంతా రా రాధికాకేమో నేను కాస్ట్యూమ్స్ డిజైన్ చేశాను, రాధిక చేసింది ఇంకో క్యారెక్టర్.
అవును. అవును.
సో నేను కాస్ట్యూమ్ డిజైన్ చేశాను. అందుకని ఇట్లా అలా ఇలా తిరగడం, ఆ టైంలో నేను క్యారింగ్ కూడా. So అంత పెద్ద four months five months six months pregnant అప్పుడు అట్లాగే పనిచేసామన్నమాట.
okay.
సో ఆ సినిమా అప్పుడు యాజ్ అ ప్రొడ్యూసర్ ఆమె ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు అని పిలుస్తాం.
<laughs> మీ ఫస్ట్ హిందీ సినిమా 'ఆయన' కదా?
దాంట్లో నేను కా కమల్ ఒక చిన్న సాంగ్ చేసి బా అదే అరంగేట్రమే, అదే తెలుగులో అరంగేట్రం పేరు వచ్చి జీవిత ఇచ్చి ఏదో జీవితం, కమల్ చేయలే తెలుగులో.
అవును. అవును. ఓకే.
నే నేను యాక్ట్ చేశాను అనుకుంటా, నేను యాక్ట్ చేశాను. అపూర్వ రాగంగా నేను చేయలే.
హ్మ్. హ్మ్.
అపూ అపూర్వ రాగంగా మాధవి చేసింది తెలుగులో, అదే తూర్పు పడమర నా క్యారెక్టర్ మాధవి చేసింది.
అవును. అవును. అవును.
అది హిందీ ఊరికే బాలచంద్ర గారు, మేమంతా కంపెనీ ఆర్టిస్ట్ కదా, దాని ఎందుకు బాంబే నుంచి వాళ్ళు ఇద్దరు మీ ఇద్దరండి పిల్లలు యంగ్స్ ఇటు రండి మీ ఇద్దరు మీ ఇద్దరు యాక్ట్ చేయండి అని చెప్తే అది చేసాం.
హ్మ్. మీరుండాలి.
దాని తర్వాత అదే తర్వాత షా షబాష్ డాడీ నేను చేసిన సినిమా, అమిత్, అదే మన అమిత్ కుమార్తో,
హ్మ్. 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 అవును. అవును.
కిషోర్ కుమార్ గారు అబ్బాయితో.
అవును. చాలా రోజులు గ్యాప్ తర్వాత మళ్ళా మీరు 'సూర్యవంశ్'.
దాని తర్వాత చాలా రోజులు గ్యాప్ తర్వాత హిందీ సినిమా ఒకటి చేశాను. అప్పుడే మా ఆయన ఎక్కువ పరిచయం నాకు, అయితే జఖ్మీ షేర్
హ్మ్. ఆ! అవును. అవును.
జితేంద్ర గారితో,
అవును.
టుటూ శర్మ చేశాడు. టుటూ అంటే మన పద్మిని కోలాపురి హస్బెండ్, అతను ప్రొడ్యూసరు, అతను మా ఆయనకు కూడా ఫ్రెండే. సో అట్లా అట్లా ఆ సినిమా చేయడం అంటే దాసరి గారి డైరెక్షన్, జఖ్మీ షేర్ దాసరి గారి డైరెక్షన్.
హుహు. అవును. అవును. అవును.
సో ఆ షూటింగ్ అప్పుడు మా ఆయన పరిచయం అనమాట. దాసరి గారికి అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేశారు.
అక్కడి నుంచి ఇంకా స్టోరీ, లవ్ స్టోరీ.
<laughs> ఎలా ఆయన చాలా ప్లాన్డ్గా స్కెచ్ వేసి మిమ్మల్ని ఎలానా?
అలా అంత అంత సీన్ వాళ్ళు అసలు కేర్ చేసే పంజాబీస్ కదా, వాళ్ళు ప్లా అంత కేరే చేయరు, మనం వెళ్ళాలి కానీ పరిగెత్తాలే కానీ.
సో మీ వైపు నుంచే
అట్లా లేదు, జస్ట్ కా ఒక మ్యూచువల్ కొన్ని కామన్గా ఒక కొన్ని ఇంట్రెస్ట్, మెయిన్ థింగ్ నాకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్, పుస్తకాలు ఎక్కువ చదివేదాన్ని నేను, బుక్స్ ఎక్కువ చదివేదాన్ని ఆ రోజుల్లో. సో పుస్తకాలు మార్చుకోవడం
ఆయనే చాలా హ్యాండ్సమ్గా, ఎత్తుగా, తెల్లగా, ఆయన ఆయన ఎప్పుడు హీరోగా అలా అనిపించలేదండి మీరు నటింప నటింపజేయాలని కానీ?
చాలా. అండ్ నాకు అసలు మా అంటే అప్పటికి అది అయిపోయింది లేండి. వాళ్ళ బ్రదరు జితేంద్ర గారు ముందు ఆయన అక్కడ ఇన్స్టిట్యూట్లో ఎక్కడో జాయిన్ చేసి బహుశా యాక్టింగ్ రావట్లేదు అని చెప్పి వాళ్ళు అసలు యాక్టింగ్ డైరెక్షన్ పంపించారేమో.
డైరెక్షన్లోకి వేస్తారా?
ఇంకా దాని తర్వాత అంత మరీ అందంగా ఉన్నాడు ఆయన సినిమా తీయాలి అలాంటి మరీ అంత ఆలోచన కూడా రాలేదు.
వారిలో తొలి ఆకర్షించిన అంశం ఏంటి మీకు?
అలాంటి హ్యాండ్సమ్ మ్యాన్ చూసినప్పుడు naturally it's looks, women first falls for that, తర్వాత విషయాలు తర్వాత. కొన్ని ఏదైనా ఉన్న చిన్నది అటు ఇటు గుణాలు ఏదన్నా ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోతారు.
ఉన్నా కానీ ఇది కవర్ చేసేస్తుంది.
ఇట్లా ఉండేది బిగినింగ్, అట్లా ఉంటుంది. So it's definitely very good looking man.
అదే గుడ్ లుకింగ్ మీ ఇద్దరు పిల్లలకు కూడా వచ్చేసింది.
Yeah, quite good looking, not bad, <laughs> not as good as వాళ్ళ నాన్నకు వచ్చినంత ఇది లేదు, but they have a different their own style, not necessarily.
అవును అవును.
There are lot of people తర్వాత తర్వాత మేము lot of people they are not very handsome, but the way they talk to you, you know the kind of style, it also adds.
More handsome Shreyan. అవును అవును అవును.